Audio Jungle. Audio.
కొడిమ్యాలలో ఘనంగా సీఎం కప్ క్రీడా జ్యోతి ర్యాలీ.
అందరికీ నమస్కారం.
ర్యాలీలో పాల్గొన్న పలువురు మండల అధికారులు. కొడిమ్యాల మండల రాష్ట్ర స్థాయిలో విజేతగా నిలవాలని ఎంపీడీఓ స్వరూప అన్నారు.
టార్చ్ ర్యాలీలో భాగంగా ఈరోజు ఇక్కడ అసెంబ్లీ అయినటువంటి పాఠశాల యాజమాన్యం మరియు గౌరవ ఉప సర్పంచ్ గారు, నూతనంగా ఎన్నికైనటువంటి వార్డు సభ్యులు, ఎస్ఐ గారు మరియు జిల్లా నుంచి వచ్చేసినటువంటి అధికారులు మరియు చిన్నారులు అందరికీ కూడా నా నమస్కారాలండి.
జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ఆవరణలో శనివారం ఉదయం సీఎం కప్ 2025 క్రీడా జ్యోతి ర్యాలీ ఘనంగా నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జగిత్యాల జిల్లా కలెక్టర్ సూచనలతో జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో CM cup season 2 torch rally కొడిమ్యాలలోని పురవీధుల గుండా స్కూల్ బ్యాండ్ మేళతాళాలతో భారీ ర్యాలీ చేపట్టారు.
ప్రభుత్వం ముఖ్యంగా యువతను, విద్యార్థిని విద్యార్థులందరినీ బాల్య దశ నుంచే క్రీడల వైపు మళ్లించే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా క్రీడల్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అంతకుముందు పాఠశాల ప్రాంగణంలో మండల పరిషత్ అభివృద్ధి అధికారిని స్వరూప పచ్చ జెండా ఊపి క్రీడా జ్యోతి ర్యాలీని ప్రారంభించారు.
దానిలో భాగంగా ఇప్పుడు కూడా ఈ సార్ చెప్పినట్టు 8వ తేదీ నుంచి 17వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ టార్చ్ ర్యాలీస్ అనేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది.
అనంతరం జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ జగిత్యాల సూపరింటెండెంట్ are Venkatesham అందించిన క్రీడా జ్యోతిని అందుకున్న ఎంపీడీఓ స్వరూప కొంత దూరం పరిగెత్తి అధికారులకు, క్రీడాకారులకు అందజేశారు.
దానిలో భాగంగా ఈరోజు మనం కూడా ర్యాలీ చేయబోతున్నాం. ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్రతి ఒక్కరిలో కూడా క్రీడా స్ఫూర్తిని పెంపొందించి యువతను ప్రతి ఒక్కరిని కూడా వారంతా శారీరకంగా మానసికంగా ఎదిగేలా వారిని
ఈ సందర్భంగా ఎంపీడీఓ స్వరూప మాట్లాడుతూ జగిత్యాల జిల్లాలోని కొడిమ్యాల మండలం నుండి క్రీడాకారులు అధిక సంఖ్యలో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ఆమె సూచించారు. అంతేకాకుండా క్రీడలు శారీరక దారుఢ్యానికి, మానసిక ఉల్లాసానికి ఎంతో ఉపయోగపడతాయని పేర్కొన్నారు. కొడిమ్యాల మండల రాష్ట్ర స్థాయిలో నిర్వహించే పోటీలలో పతకాలు సాధించాలని క్రీడాకారులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ స్వరూప, ఎంఈఓ ఐత శ్రీనివాస్, ఎస్ఐ సౌదం సందీప్, ఉప సర్పంచ్ గుర్రం నర్సయ్య, గెజిటెడ్ ప్రధానోపాధ్యాయురాలు ఆచి విజయేంద్ర, ఎస్జీఎఫ్ జిల్లా మాజీ కార్యదర్శి లక్ష్మీరామ్ నాయక్, ఎస్జీఎఫ్ కొడిమ్యాల మండల కార్యదర్శి బోట్ల రాజా మల్లయ్య, ఫిజికల్ డైరెక్టర్లు వీరయ్య, శివకృష్ణ, మల్లయ్య, గంగాజల, ప్రదీప్, సీనియర్ క్రీడాకారులు రాపర్తి లక్ష్మణ్, మోత్కుల కృష్ణరాజు, పాఠశాల ఉపాధ్యాయ బృందం, పోలీస్ సిబ్బంది, క్రీడా సంఘాల బాధ్యులు, క్రీడాభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మనం కూడా ర్యాలీ చేయబోతున్నాం. ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్రతి ఒక్కరిలో కూడా క్రీడా స్ఫూర్తిని పెంపొందించి యువతను ప్రతి ఒక్కరిని కూడా వారంతా శారీరకంగా మానసికంగా ఎదిగేలా వారిని.